మీరు ఈరోజు మాట్లాడుతున్న గుడి టాపిక్ తిరుపతికి వెళ్ళింది, తిరుపతి నుంచి గోశాలకు వెళ్ళింది. ఈరోజు ఎవరు ఇంటర్ కనెక్ట్ చేస్తున్నారు ఒక పొలిటికలైజ్డ్ వెన్యూ కింద క్రియేట్ చేయడానికి ఒక జరిగిన సంఘటనని? ప్రతి సంఘటనని పొలిటికల్ ఈవెంట్ కింద వాడుకోకుండా ఉండలేరా? ఇది న్యాయమా? ఇదా పొలిటికల్ పార్టీస్ పని? కొన్ని ఇన్సిడెంట్స్ ఉంటాయి, వాటిని మనం టచ్ చేయకూడదు, వదిలేయాలి. సృజనాత్మకత అనేది ఒకటి ఉంటుంది, వాటిని కూడా టచ్ చేయకుండా link by link, link by link వరుసగా ఇలా చనిపోయారు, వరుసగా ఇలా చనిపోయారు అంటే పోయిన మీ టెన్యూర్లో ఇప్పుడు సంబంధం లేకుండా నేను కూడా లిక్కర్ స్కామ్లో ఈ బ్రాండ్ తాగి అతను ఇలా చనిపోయాడు, దాంతో వాళ్ళ కుటుంబం ఇంత విచ్ఛిన్నమైంది, మీరు ఇస్తానన్న పథకాలు డిలే అవటం వల్ల ఇన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైనవి, మైనింగ్లు స్కాముల వల్ల ఇన్ని కుటుంబాలు రోడ్ల మీదకి వచ్చినాయి, ఎమ్మెల్యేలు చేసిన అరాచకాల వల్ల ఇన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి, బాడీని డ్రైవర్ బాడీని డోర్ డెలివరీ చేసిన అతనికి చట్టం ఎందుకు చూసుకోలేదని మాట్లాడితే సంబంధం ఉంటుందా ఈ సిచ్యువేషన్లో? ఇలాగే ఉంది మీ టాపిక్. కరుణాకర్ రెడ్డి గారిని వచ్చి చూపించు మాట్లాడు అంటే గుంపులు గుంపులుగా వెళ్ళి అన్రెస్ట్ క్రియేట్ చేసే ప్లాట్ఫామ్ చేశారు. కానీ తర్వాత మరుసటి రోజు కానీ వారం రోజుల తర్వాత కానీ గడిచిన ఇన్ని రోజుల్లో did KarunakarReddy himself go? సింగిల్గా వెళ్తే ఆపు ఉంటే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి జై అనే వాళ్ళందరూ. ఈ రోజు దాకా తీసుకోలేదు. మీకు వెళ్ళటానికి సత్తా లేదా, మ్యాటర్ లేదా? అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా అన్ని గోవులు లేవా?